Rajahmundry A C B D S P, present Eluru incharge ఉన్నాను. ఈ నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసు రిపోర్ట్ అయిందండి. అంటే నరసాపురం టౌన్ పోలీస్ స్టేషన్లో six by two thousand four అని, ఇది ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అండి. అందులో డబ్బులు డిమాండ్ చేస్తున్నారనేసి అందులో ఒక సాగర్ అని ఒక ఎక్యూజ్డ్ ఉన్నారు. ఆ ఫ్యా ఆ కేసులో ఎక్యూజ్డ్, మా కేసులో ఫిర్యాదుదారు అనమాట. ఆ కేసులో ముద్దాయిల విషయంలో కొంతమంది తీసేస్తామని, ఛార్జ్ షీట్ ఏమో వాళ్ళకి అనుకూలంగా పెడతామని చెప్పేసి గత మూడు నెలలుగా అంటున్నారన్నమాట. ఈయన కూడా వాళ్ళ father police department head constable పనిచేస్తున్నారు. అంచేత లంచం ఇవ్వడం దానికి నచ్చలేదు. నచ్చక రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము బేసిక్ ఎంక్వైరీలు చేసుకుని ఈరోజేమో ట్రాప్ చేసామండి. ట్రాప్ చేస్తే ఈరోజు ఏంటంటే వారు ఏంటంటే డైరెక్ట్గా తీసుకోకుండా వాళ్ళ డ్రైవర్ని తీసుకోమన్నారు. ఆ డ్రైవర్ డబ్బులు తీసుకుని వెహికల్లో పెట్టడం, వెహికల్ పెట్టిన తర్వాత మేము పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ డబ్బులు వదిలేసి అక్కడ వెళ్ళిపోవడం అది జరిగింది. మేము ఎస్ఐ గారిని, తర్వాత మన హెడ్ కానిస్టేబుల్ రైటర్ గారు రైటర్ గారు కూడా ఇందులో పాత్ర ఉందండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా నాకు ఫైవ్ థౌజండ్ ఇవ్వండి, ఎస్ఐ గారు ట్వంటీ థౌజండ్ ఇవ్వండి అంటున్నాడు. ఆ రకంగానే ఈరోజు కేసు కూడా జరిగింది.
సార్ ఎంత తీసుకున్నారు sir amount? Twenty five thousand.
Twenty five thousand twenty thousand S I గారికి కానీ ఫైవ్ థౌజండ్ రైటర్ గారికి. అంటే మా మా కేసు వరకు ఇద్దరేనండి, ఎస్ఐ గారు రైటర్.
Home guard ఒకడే అతను,
ఈరోజు అనుకోకుండా వాళ్ళేమో ఇద్దరు తీసుకోకుండా ఆ థర్డ్ పర్సన్ తీసుకోమని చెప్పడం వల్ల అతను థర్డ్ అయ్యాడు. ఇంకెవరు ఉంటారు ఇంకెవరు ఉంటారు Third
థర్డ్ పర్సన్ ఎవరు సార్?
home guard అండి,
person driver, vehicle driver.
Driver Prasad అండి, ఎస్ఐ గారు డ్రైవర్ ప్రసాద్.
ఇప్పుడు మనం ముగ్గురు మీద కేసు పెడతాం.
Case అయితే ముగ్గురు మీద ఉంటుందండి.
Yes sir, yes.
ఇంకేమైనా ఉన్నారు సార్ టౌన్ ఇలా బయట వ్యక్తులు కూడా ఈ స్టేషన్ బ్రోకర్లుగా వ్యవహరిస్తున్నారు.
మనకి అవన్నీ తెలియదండి. ఈ కేసు వరకు మనం ఎంక్వైరీ.
సెటిల్మెంట్లు ఈ స్టేషన్ ఎక్కువ జరుగుతున్నాయి.
సాగర్ అండి ఆయన పేరు.
Vijay Sagar అండి.
ఏ సార్, ఈ స్టేషన్కి మూడు స్టేషన్లు సెటిల్మెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి బయట.
అవన్నీ మరి మీరే మీరే యాక్టివ్ రోల్ ప్లే చేయాలి.
ఎవరన్నా పడ్డారు
ఇప్పుడు ఒక ఏసీబీ కాదండి, చాలా ఏజెన్సీలు ఉంటాయి. ఎస్పీ గారు ఉంటారు, ఎస్బీ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది, చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి. మీరంతా పౌరులంతా బాధ్యతగా ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తే పట్టుకుంటాయి. అన్నీ ఏసీబీ పరిధిలో రావు.
సరే,
అవునండి, అవును.
ముగ్గురు మీద కేసు.
yes sir, okay, thank you Prasad
CA పాత్ర లేదండి దీంట్లో, సీఏ పాత్ర లేదు.
ఏమండి, ఎందుకండి నేను మొన్నటి సీఏనండి, ఎందుకండి అలాగా?
sir, thank you.